అందరికీ నమస్కారం. ఈ కాలంలో చాలా మంది నాడీ పరీక్ష అంటే ఏంటి అని అడుగుతున్నారు. సో నాడీ పరీక్ష అంటే ఒక పేషెంట్ వచ్చాక వాళ్ళకున్న కంప్లైంట్స్, వాళ్ళకున్న ఇష్యూస్, వాళ్ళకున్న తత్వం ఏంటి అనేది చెప్పేది ఈ నాడీ పరీక్ష. ఈ నాడీ పరీక్ష అనేది ఏమీ తినకుండా ఖాళీ కడుపులో చూడాలి. పూర్వకాలంలో ఋషులు, మునులు, గురువులు అందరూ ఏం చేసేవారంటే ఎక్స్రేలు, ఎంఆర్ఐలు, యూఎస్జీలు అవేమీ లేవు. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఆటోమేటిక్గా పేషెంట్ యొక్క నాడి వాతం, పిత్తం, కఫం అనేది అబ్జర్వ్ చేసి వాళ్ళకున్న కంప్లైంట్స్ బట్టి మెడిసిన్ తయారు చేసి ఇచ్చి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళు. సో ఈ కాలంలో ఈ నాడీ పరీక్ష అనేది చాలా ఎండ్ అయిపోయింది. కానీ ఈ మాధవబాగ్ హాస్పిటల్లో నాడీ బట్టి వాళ్ళకి కార్డియాక్ బ్లాక్స్ ఉన్నాయా, లేదంటే కార్డియాక్ ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే హార్ట్ రేట్ ఎక్కువ ఉందా, బీపీ ఎక్కువ ఉందా, దాంతోపాటు స్లీప్ ప్యాటర్న్లో లోపాలు ఉన్నాయా, లేదంటే ఇండైజెషన్ ఉందా, అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ కూడా ఈ నాడీ పరీక్ష ద్వారా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది చేయాలంటే ఎంటీ స్టమక్ ఒక టూ త్రీ అవర్స్ ఎంటీ స్టమక్తో చేస్తే దీంట్లో యొక్క విశేషం మనకు తెలుస్తుంది. Thank you.